అండి, welcome to my channel. A P ఉద్యోగ సంఘాలతో సిఎస్ గారు అయితే భేటీ అయ్యారండి. ఇప్పుడే సమావేశం అయితే వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు జరిగింది, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ముఖ్యమైన ఒక సమావేశాన్ని అయితే నిర్వహించడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారి సిఎస్తో అయితే భేటీ అయ్యి ఉద్యోగ సంఘ ప్రతినిధులు ఉద్యోగులకు సంబంధించి పలు డిమాండ్లపై అయితే కీలకంగా చర్చించడం జరిగింది. పీఆర్సీ, ఐఆర్, పెండింగ్ డిఏలు, బకాయిలు చెల్లింపులు వంటి అంశాలపై అయితే ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లయితే తెలుస్తుంది. ఇక పీఆర్సీకి సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉందండి ప్రభుత్వం అయితే. గత ప్రభుత్వ హయాంలో పీఆర్సీ అమల్లో జాప్యం, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవటం, కొత్త వేతన సవరణపై స్పష్టత లేకపోవడం ఉద్యోగుల తీవ్ర అసంతృప్తికైతే దారితీస్తుంది. దీనిని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం ఉద్యోగులకు తగిన న్యాయం చేయాలనే ఉద్దేశంతో కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని అయితే నిర్ణయించినట్లు సమాచారం. ఇక ఐఆర్కి సంబంధించి ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి ముఖ్యంగా ఐదు నుండి ఎనిమిది శాతం మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటించే అవకాశం ఉందని సమాచారం అండి. ఇంటీరియం రిలీఫ్ ప్రకటించడం ద్వారా కొత్త పీఆర్సీ అమలయ్యే వరకు కూడా ఉద్యోగులకి తాత్కాలికంగా ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే త్వరలోనే వెలువడే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం తాజాగా ఈ విషయంపై అయితే సానుకూలంగా స్పందించి పెండింగ్ డిఏలు విడతల వారీగా చెల్లించాలని నిర్ణయించినట్లు సమాచారం. దీనివల్ల వేలాది ఉద్యోగులు, పెన్షన్లు ఆర్థికంగా ఉపశమనం అయితే పొందనున్నారండి. ఇక జేఏసీ చర్చల ప్రధాన అంశాలు గమనించినట్లయితే పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయడం, అదేవిధంగా వాటిపై కూడా ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి శుభవార్త అయితే రావడం జరిగింది. ఇక ఐదు నుంచి ఎనిమిది శాతం మధ్యంతర భృతి కూడా ప్రకటించే అవకాశం ఉంది. పెండింగ్ డిఏల చెల్లింపు, అదేవిధంగా పెన్షన్లు కూడా లబ్ధి అయితే జరగనుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో అయితే ఈ చర్చలు అనేవి జరిగి ఉద్యోగ సంఘాలకు సానుకూల సంకేతాలు అయితే అందాయండి. మొత్తంగా ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాల చర్చలు అయితే ఉద్యోగుల పక్షాన సానుకూలంగా సాగినట్లు కనిపిస్తోంది. అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత మరింత స్పష్టత అయితే లభించనుందండి. వీటికి సంబంధించిన ఉత్తర్వులు కానీ జీవోలు కానీ వెలువడినట్లయితే మనకి ఇంకా క్లారిటీ అనేది వస్తుంది. ఉద్యోగుల బకాయిలు, వేతన సవరణ, కొత్త పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుందో వేచి అయితే చూడాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలలకి ఇలాంటి ఒక సమావేశంతో అంటే ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అయితే వీటికి సంబంధించిన ఉత్తర్వులు కానీ జీవోలు కానీ వెలువడిన మరుక్షణమే మనకైతే ఇంకా క్లారిటీ అనేది పూర్తిగా వస్తుందండి. మొత్తానికైతే అందరూ కూడా ఐఆర్ ఇరవై ఏడు శాతం, ముప్పై శాతం అనుకున్న నేపథ్యంలో ప్రభుత్వం ఐదు నుంచి ఎనిమిది శాతంలో అయితే ముగించనుంది.
ఉద్యోగులు కూడా రాకుండా ఉండే కంటే ఏదో ఒకటి వస్తే బాగుండు అన్న విధంగా అయితే మొత్తానికి ఈ ఐదు నుంచి ఎనిమిది శాతానికి కూడా ఉద్యోగ సంఘాలు అయితే సాటిస్ఫై అయినట్లయితే తెలుస్తుందండి. ముందు ముందు త్వరలోనే వీటికి సంబంధించిన జీవోలు, ఉత్తర్వులు అయితే రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.